శ్రేగరభ్యానమహ సూర్యాస్త ప్రేక్షకులకి భగవత్ బంధువులకి నమస్కారం ఈరోజు రాశి ఫలాలు ద్వాదశ రాశి విషయంకొస్తే తేదీ ఇరవై ఐదు మూడు రెండు వేల ఇరవై ఐదు మంగళవారం స్వస్యశ్రీ చాంద్రమానేన క్రోధి నామ సంవత్సరం పాల్గొనవాసం ఉత్తరాయణం శశర ఋతు కృష్ణపక్షం మంగళవారం ఏకాదశి ఏకాదశి రాత్రి పదకొండు గంటల నలభై ఎనిమిది నిమిషాల కలదు శ్రవణ నక్షత్రం రాత్రి పన్నెండు గంటల పంతొమ్మిది నిమిషాల వరకు కలదు రాత్రి గలవజ్యం నాలుగు గంటల పద్నాలుగు నిమిషాల నుంచి ఐదు గంటల నలభై ఎనిమిది నిమిషాల వరకు కలదు అమృత గడలు పగలు ఒంటి గంట యాభై ఆరు నిమిషాల నుంచి మూడు గంటల ముప్పై రెండు నిమిషాల వరకు కలదు ఉదయం దుర్ముహూర్తం ఎనిమిది గంటల ఇరవై ఎనిమిది నిమిషాల నుంచి తొమ్మిది గంటల పదహారు నిమిషాల వరకు కలదు రాత్రి గల దుర్ముహూర్తం పది గంటల యాభై మూడు నిమిషాల నుంచి పదకొండు గంటల నలభై ఒక్క నిమిషం వరకు కలదు సూర్యోదయం ఆరు గంటల నాలుగు నిమిషాలు సూర్యాస్తమయం ఆరు గంటల ఏడు నిమిషములు ఇదిలాగ్గా ఉంటే ద్వాదశ రాశుల విషయం ద్వాదశ రాశుల విషయం తెలియజేసే ముందు ఎవరికైనా సరే జ్యోతిష్య వాస్తు విషయాల్లో ఇబ్బందులు ఉన్నా తెలుసుకోవాలన్నా వివాహ పొంతనలు తెలుసుకోవాలన్నా క్రింది నెంబర్కి సంప్రదించగలరు విద్య ఉద్యోగ వ్యాపార విషయాల్లో బుడదెడుకులు కానీ కుటుంబంలో కలతలు చిక్కులు చికాకులు ఉన్నా సరే ఆ సమస్యలకు కూడా క్రింది నెంబర్కి సంప్రదించగలరు ఉచితంగా తెలియజేయగలం పరిష్కార మార్గం తెలియజేయగలం ద్వారస రాశుల విషయం తెలియజేసే ముందు ఇలాగా ఉంటే ఇక ద్వారస రాశులు మేషరాశి అశ్విని నక్షత్రం మానసిక ఆర్థిక ఆరోగ్యపరమైన ఇబ్బందులు సమస్యలు ఉంటాయి కనుకనే వీరు శనికి తైలాభిషేకం చేసుకుని నవగ్రహ ప్రదక్షిణ చేసుకునే ఎడల క్షేమదాయక్యంగా ఉంటుంది నల్లని వస్త్రం ధరించడం వీరికి శ్రేయస్కరం ఈరోజు భరణి నక్షత్రం మిత్రతారాయుక్తం మిత్రుల సంఘీభావంతో ఏదైనా కార్యక్రమాలు చేపడతారు అవి జయం పొందే దిశగా ఉంటాయి అనుకూలత సంతరించుకుంటారు ఉద్యోగస్తులైతే పై అధికారి వల్ల మన్ననలు పొందుతారు అనుకూల స్థలాలకు ట్రాన్స్ఫర్లు అవ్వడం ప్రమోషన్లు రావడం వంటివి జరిగే అవకాశం ఉన్నాయి కృతిగా నక్షత్రం వారికి అత్యంత యోగ్యదాయకం అనుకూలత ఉంటుంది దూర ప్రయాణాలు లాభిస్తాయి విదేశీ విద్య ఉద్యోగ వ్యాపారాల్లో కలిసి వచ్చే రోజును కూడా చెప్పవచ్చు వృషభ రాశి కృతిగా నక్షత్రం వారికి ఈరోజు అత్యంత యోగ్యదాయకం అనుకూలత సంతరించుకుంటారు విదేశీ విద్యా ఉద్యోగ వ్యాపారాలు విహారాలకు కూడా కలిసి వచ్చే రోజు కూడా చెప్పవచ్చు రోహిణి నక్షత్రం జన్మతారాయుక్తం కాస్త ఓడదడుకలు ఉన్నప్పటికీ కూడా సమసిపోవడానికి గాను శివ పంచాక్షరి జపించుకుని ఆదిత్య హృదయం చదువుకునే ఎడల క్షేమదాయకంగా ఉండే అవకాశాలు ఆస్కారాలు మెండిగా ఉంటాయి మురుగశిరా నక్షత్రం వారికి సంపత్ ధన మూలకంగా లాభాల బాటలు పడతారు బంధు జనాలు సహాయ సహకారాలు పొందుతారు విందు వినోద కార్యక్రమాల్లో పాల్పంచుకుంటారు నూతన వస్తు వాహనాలు సేకరణ జరుగుతుంది కుటీరి పరిశ్రమ వారికి రియల్ ఎస్టేట్ రంగం వారికి షేర్ మార్కెట్ హోల్డర్స్కి కలిసి వచ్చే రోజును కూడా చెప్పవచ్చు మిథున రాశి మృగిశిరా నక్షత్రం వారికి అత్యంత యోగ్యదాయకం అనుకూలత సంతరించుకుంటారు పెండింగ్ వ్యవహారాలు పరిపూర్ణం అవుతాయి ఈరోజు చాలా యోగ్యమైన రోజు ఏ పని కార్యక్రమం అయినా సరే సంకల్పించుకున్నా అది జయం పొందే దిశగా ఉంటుంది ఆరుద్ర నక్షత్రం వారికి మానసికమైన క్లేశములు ఇబ్బందులు కుటుంబంలో కలతలు చిక్కులు చికాకులు ఉంటాయి అవి సమసిపోవడానికి గాను వీరు కనకధారా స్తోత్రం చదువుకునేలా లేదంటే లలిత సహస్రనామ పారాయణం చేసినా సరే కలిసి వస్తుంది ఈరోజు పునరుస్ నక్షత్రం వారికి క్షేమతారాయుక్తం క్షేమదాయకంగా ఉంటుంది అనుకున్న పనులన్నీ సకాలంలో పూర్తి అవుతాయి బండు జనాలు సహాయ సహకారాలు పొందుతారు నూతన వస్తు వాహనాలు కొనుగోలు చేస్తారు ప్రయాణాల్లోని కట్లు ఉండవు కర్కాటక రాశి పునరుస్వ నక్షత్రం క్షేమతారాయుక్తం క్షేమదాయకంగా ఉంటుంది అనుకున్న పనులన్నీ సకాలంలో పూర్తి అవుతాయి పుష్యమే నక్షత్రం వారికి మానసిక ఆరోగ్యరీత్యా ఇబ్బందులు ఉంటాయి ప్రయాణాల్లో ఒడదొడుకులు ఉంటాయి దూర ప్రయాణాలుంటే వాయిదాలు వేసుకోవడం కూడా ఎంతైనా ఉత్తమం అలాగే వీరు వాహనాలు నడిపేటప్పుడు తగు శ్రద్ధ భక్తులతో నడపవలసిన అవసరం ఆస్కారం ఎంతైనా ఉంది ఆశ్లేష నక్షత్రం వారికి సాధన తారాయుక్తం శ్రమపడాలి అధిక మోతాదులో శ్రమ పెడితే అనుకున్న పనులన్నీ సకాలంలో పూర్తి అవుతాయి సింహరాశి మఠా నక్షత్రం మానసిక ఆర్థిక ఆరోగ్యపరమైన ఇబ్బందులు సమస్యలు ఉంటాయి కనుకని నవగ్రహ ప్రదక్షిణ చేసి శనికి తైలాభిషేకం చేసుకుని గల క్షేమదాయకంగా ఉంటుంది పుబ్బా నక్షత్రం వారికి మిత్రతారా మిత్రుల సంఘీభావం ఉంటుంది మిత్రుల యొక్క సహాయ సహకారాలు ఉంటాయి మిత్రుల చేత ఏదైనా నూతన కార్యక్రమాలు శ్రీకారం చుడతారు అవి జయం పొందే దిశగా కూడా ఉండే ఆస్కారాలు మెండుగా ఉంటాయి ఉత్తరా నక్షత్రం వారికి యోగ్యత కలిగినటువంటి ఈరోజు అనుకున్న పనులన్నీ సాధిస్తారు ఏమైనా భూమి కొనుగోలు చేసుకోవాలన్నా సరే ఈరోజు కలిసి వచ్చే రోజును కూడా చెప్పవచ్చు కన్యారాశి ఉత్తరా నక్షత్రం వారికి యోగ్యత కలిగినటువంటి ఈరోజు చాలా అనుకూలత సంతరించుకుంటారు జన్మ జన్మతారాయుక్తం కాస్త ఒడదడుకులు ఉన్నప్పటికీ కూడా సమస్య పోవడానికి శివ పంచాక్షరి జపించుకొని ఆదిత్య హృదయం చదువుకొని సూర్య నమస్కారం చేసిన ఎడల క్షేమదాయకంగా ఉంటుంది నక్షత్రం సంపదదాయకం ధన మూలకంగా లాభాలు పట్ల పడతారు బంధు జనాలు సహాయ సహకారాలు పొందుతారు విందు వినోద కార్యక్రమాల్లో పాల్పంచుకుంటారు తులారాశి చిత్తా నక్షత్రం తారాయత్వం తన మూలకంగా లాభాల బాట్ల పడతారు బండు జనాలు సహాయ సహకారాలు పొందుతారు విందు వినోద కార్యక్రమాల్లో పాల్పంచుకుంటారు అవి జయం పొందే దిశగా కూడా ఉంటాయి కోర్టు వాద్యమాలున్న జయం పొందే ఆస్కారాలు ఎక్కువ శాతం కలదు స్వాతి నక్షత్రం మానసికమైన క్లేశములు ఇబ్బందులు ఉంటాయి జాయింట్ వ్యాపారస్తుల వద్ద మనస్పర్ధలు ఉంటాయి కుటుంబంలో అన్నదమ్ములు అలాగనే భార్యాభర్తల మధ్య మనస్పర్ధలు వచ్చే అవకాశం ఉన్నాయి అవన్నీ తొలగిపోవడానికి రావి చెట్టు వేప చెట్టుకి ప్రదక్షిణ చేసి గోవుకి ఆహారం సమర్పిస్తే యోగ్యతగా ఉంటుంది విశాఖ నక్షత్రం వారికి క్షేమతారాయకం క్షేమదాయకంగా ఉంటుంది అనుకున్న పనులన్నీ సకాలంలో పూర్తవుతాయి బంధు జనాలు సహాయ సహకారాలు పొందుతారు నూతన వస్తు వాహనాలు కొనుగోలు చేసుకుని ఆస్కారం కూడా కలదు వృక్ష రాశి విశాఖ నక్షత్రం వారికి అన్ని విధాల యోగదాయకంగా ఉంటుంది అనుకున్న పనులన్నీ సకాలంలో పూర్తవుతాయి పండు జనాలు సహాయ సహకారాలు పొందే ఆస్కారం అవకాశం ఎంతైనా ఉంది అనురాధ నక్షత్రం వారికి మానసిక ఆరోగ్యరీత్యా ఇబ్బందులు ఉంటాయి శత్రచికిత్సలు పడే అవకాశం ఉంది ప్రయాణాల్లో బుడదడుకులు ఉంటాయి దూర ప్రయాణాలుంటే వాయిదాలు వేసుకోవడం మంచిది వాహనాలు నడిపేటప్పుడు తగు శ్రద్ధాభక్తులతో నడపవలసిన పని ఎంతైనా ఉంది కనుకనే వీరి రోజు విష్ణు సహస్రనామం జపించుకొని వైష్ణవ దేవాలయం ఏదైనా ఉంటే సందర్శిస్తే యోగదాయకంగా ఉంటుంది జ్యేష్ఠ నక్షత్రం వారికి సాధనతారాయుక్తం శ్రమపడాలి అధిక మోతాదులో శ్రమపడితే తత్ఫలితం లభించే ఆస్కారం నిండిగా ఉంటుంది ధనస్సు రాశి మూలా నక్షత్రం వారికి మానసిక ఆర్థిక ఆరోగ్యపరమైన ఇబ్బందులు ఇంటా బయట సమస్యలు ఉంటాయి కొనికిని వీరు నవగ్రహ ప్రదక్షిణ చేసి శనికి తైలాభిషేకం చేసుకునే ఏడల క్షేమదాయకంగా ఉండే ఆస్కారం మెండుగా ఉంది పూర్వాషాఢ నక్షత్రం మిత్రతారాయకం యోగదాయకంగా ఉంటుంది మిత్రుల సంఘీభావంతో ఏదైనా పనులు సంకల్పించుకుంటారు అవి జయం పొందే దిశగా కూడా ఉండే ఆస్కారాలు మెండుగా ఉన్నాయి ఉత్తరాషాడ నక్షత్రం వారికి అత్యంత యోగ్యదాయకం అనుకున్న పనులన్నీ సకాలంలో పూర్తి అవుతాయి విదేశీ విద్యా ఉద్యోగ వ్యాపారాలు కలిసి వస్తాయి విద్యార్థులకి ఉత్తీర్ణత ఫలం కూడా లభించే ఆస్కారం మెండుగా ఉంది మకర రాశి ఉత్తరాషాడ నక్షత్రం వారికి అత్యంత యోగ్యదాయకం అనుకున్న పనులన్నీ సకాలంలో పూర్తి అవుతాయి బంధు జనాలు సహాయ సహకారాలు పొందే ఆస్కారం అవకాశం ఎంతైనా ఉంది శ్రవణ నక్షత్రం వారికి జన్మతారాయుక్తం కాస్త ఒడదుడుకలు ఉన్నప్పటికీ కూడా సమసిపోవడానికి శివ పంచాక్షరి జపించుకునే జపించుకునేలా క్షేమదాయకంగా ఉంటుంది ధనిష్ట నక్షత్రం వారికి సంపత్ తారాయుక్తం ధన మూలకంగా లాభాల బాటలు పడతారు బంధు జనాలు సహాయ సహకారాలు పొందుతారు విద్యా ఉద్యోగ వ్యాపారాలు కుటీర పరిశ్రమల వారికి రియల్ ఎస్టేట్ రంగం వారికి కలిసి వచ్చే రోజును కూడా చెప్పవచ్చును కుంభరాశి ధనిష్ట నక్షత్రం వారికి సంపత్ రాయత్వం ధన మూలకంగా లాభాలు బట్టలు పడతారు బంధు జనాలు సహాయ సహకారాలు పొందుతారు విందు వినోద కార్యక్రమాల్లో పాల్పంచుకుంటారు శతపిషా నక్షత్రం వారికి మానసికమైన క్లేశములు ఇబ్బందులు ఉంటాయి కుటుంబంలో కలతలు చిక్కులు చికాకులు ఉంటాయి అది సమస్య పోవడానికి గాను వీరు ఈరోజు లలిత సహస్రనామ పారాయణం జపించుకునే ఎడలా క్షేమదాయకంగా ఉంటుంది అలాగే హరిహర క్షేత్రం ఏదైనా సరే వైష్ణవ దేవాలయం అండి శైవ దేవాలయం అండి సందర్శించుకుంటే క్షేమదాయకంగా ఉంటుంది పూర్వాభాద్రా నక్షత్రం వారికి క్షేమతారాయక్తం క్షేమదాయకంగా ఉంటుంది అనుకున్న పనులన్నీ సకాలంలో పూర్తవుతాయి బంధు జనాలు సహాయ సహకారాలు పొందుతారు నూతన వస్తు వాహనాలు కొనుగోలు చేసుకునే ఆస్కారం అవకాశం ఎంతైనా ఉంది మీనరాశి పూర్వాభాద్ర నక్షత్రం వారికి క్షేమతారాయకం క్షేమదాయకంగా ఉంటుంది అనుకున్న పనులన్నీ సకాలంలో పూర్తి అవుతాయి బంధు జనాలు సహాయ సహకారాలు కూడా పొందే ఆస్కారం అవకాశం ఎంతైనా కలదు ఉత్తరాభాద్రా నక్షత్రం వారికి ఆరోగ్యరీత్యా ఇబ్బందులు ఉంటాయి ప్రయాణాల్లో బుడదడుకులు ఉంటాయి కనుకనే వీరు ఈరోజు ప్రయాణాలు వాయిదాలు వేసుకోవడం మంచిది అలాగే వీరు నూతన వస్తు వాహనాలు కొనుగోలు చేసుకునే విషయం కూడా వాయిదాలు వేసుకోవడం మంచిది అలాగని వీరు విష్ణు సహస్రనామం జపించుకుని వైష్ణవ దేవాలయం సందర్శిస్తే క్షేమదాయకంగా ఉంటుంది రేవతి నక్షత్రం వారికి సాధన తారాయత్నం శ్రమపడాలి అధిక మోర్తాదులో శ్రమపడితే తత్ఫలితం లభించే అవకాశం ఎంతైనా కలదు ఈరోజు ఇలాగా తెలుసుకున్నారు అయితే ద్వాదశ రాశులు తెలుసుకుని తరువాత ఎవరైనా సరే ఇబ్బందుల్లో ఉంటే మానసిక ఆర్థిక ఆరోగ్య విషయాల్లోని సమస్యలతో ఉంటే జాతక రీత్యా పరిష్కార మార్గం కోసం క్రింది నెంబర్కి సంప్రదించగలరు ఉపశమనం కలిగించగలం పూర్తిగా ఉచితంగా తెలియజేయగలం సర్వే జనా లోకా లోక సంస్థ భవంతు ఓం శాంతి శాంతి శాంతి